అందరికీ నమస్కారం. RAJADHANI NEWS TELUGU ఛానల్కి స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ పూర్ణ. ప్రస్తుత పరిస్థితులను బట్టి గ్రామ గ్రామాల్లో చూస్తే కొంతమంది తప్పకుండా బ్రహ్మారెడ్డికి బ్రహ్మరథం పడతారు, పిన్నెల్లికి ప్రజలు పట్టం కడతారు అని అంటున్నారు. కొన్ని చోట్ల ఎలా ఉంది ఏంటి అనేది ప్రజాక్షేత్రంలోకి నేరుగా వెళ్ళి ప్రస్తుత పరిణామాలను మీ కళ్ళకు కట్టినట్టుగా చూపించాం. అందులో భాగంగా ఈరోజు మరొక ప్రాంతంలో ఉన్నాం, ఒక గ్రామానికి వచ్చాం. అసలు సహజంగా ఎవరు ఎవరికి ఓటేస్తారు, ఎవరి మనసులో ఎవరున్నారు, మాచర్ల నియోజకవర్గ ప్రజానికం ఎవరిని గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నారని కొంతమంది ఇక్కడ కొట్లో ఉన్నారు, సరదా కూర్చొని ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. అన్నా చెప్పండి, ఈసారి రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ఎవరు ఓటేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
జూలకంటి బ్రహ్మారెడ్డి.
బ్రహ్మారెడ్డి గారికి ఎందుకు వేయాలి,
ఈ రాష్ట్రం ఉన్న పరిస్థితులను బట్టి తీసుకుంటే చాలా వెనకబడి ఉన్నది. ఈ రాష్ట్రం కొద్దిగా చురుగ్గా మెరుగ్గా బాగుపడాలంటే అటు చంద్రబాబు గారు ఉంటే అన్ని విధాలుగా ఉపయోగపడుద్ది, రాష్ట్రం బాగా అభివృద్ధి చెందుద్ది. ఒకప్పుడు హైటెక్ సిటీ ఇవన్నీ ఎట్లా చేసిండో ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు, ఇప్పుడు ప్రత్యేకంగా మళ్ళీ అమరావతి ఆయన కొత్తగా రాష్ట్రం ఏర్పడ్డాక కొంచెం 20% డెవలప్ చేశాడు. అటు పోలవరం 70% అయిపోయింది. ఇటు వచ్చేసరికి వైఎస్ఆర్సీపీ రాష్ట్రం ప్రభుత్వం ఏర్పడి కాంచి చాలా వెనకబడి ఉంది. ఇంతవరకు రాజధాని ఏదో అసలు ఇంతవరకు డిక్లేర్ కాలేదు. ఎటువంటి ఇప్పుడు ఉద్యోగస్తులు అయినా నిరుద్యోగులైనా చాలా ఇబ్బంది పడుతున్నారు అన్ని విధాలుగా. అదేవిధంగా చంద్రబాబు గవర్నమెంట్ ఉంటే ఇవన్నీ ఎప్పుడో కంప్లీట్ అయిపోయాయి, రాజధాని డిసైడ్ అయిపోయేది, రాష్ట్రం అప్పుడు ఉమ్మడి రాష్ట్రం లాగానే ఇది ఈ రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం కూడా డెవలప్ అయ్యేది. ఇదేదో ఇప్పుడున్న పరిస్థితులను బట్టి మళ్ళీ చంద్రబాబు గారు ఇటు మా నియోజకవర్గం మాచర్ల నియోజకవర్గం బ్రహ్మారెడ్డి గారు, ఎంపీ గారు లావు శ్రీకృష్ణదేవరాయలు గారు, వీళ్ళందరూ ఉంటే రాష్ట్రం బాగా అభివృద్ధి చెందుద్ది. ముందు ముఖ్యంగా పల్నాడు ప్రాంతం అభివృద్ధి చెందాలంటే వరికపూడిశెల ప్రాజెక్టు బాగా ఇంపార్టెంట్ కాబట్టి ఇటు ఎంపీ గారు ఆల్రెడీ ఆయన కొన్ని నిధులు ఇవన్నీ తీసుకొచ్చి అన్నీ చేసినాడు, క్లారిటీ అయిపోయింది ఫారెస్ట్ ఇవన్నీ. అదేవిధంగా ఈసారి మళ్ళీ టీడీపీ కన్నా గెలిపించుకుంటే రైతులకి సేఫ్టీ, నిరుద్యోగులకి సేఫ్టీ.
ఎవరు ఓటేయాలి, ఎందుకు వేయాలని మీరు అనుకుంటున్నారు?
ప్రస్తుతానికి వచ్చేసి బ్రహ్మారెడ్డి గారు గెలవాలి. ఇక్కడ పిన్నెల్లి అరాచకాలని అరికట్టాలంటే బ్రహ్మారెడ్డి రావాల్సిందే కంపల్సరీగా. ఒక గ్రామాలకు వచ్చేసి ఒక్కటి కానీ ఏదైనా కానీ ఒక తట్ట మట్టే లేదు, ఒక ట్యాప్ నీళ్ళు లేదు, ఒక బోరింగ్ కానీ ఒక వాటర్ స్కీమ్ దేనికి పంచాయతీ చివరికి కాలువలు తీయలేని పరిస్థితికి తీసుకొచ్చారు. ఓన్లీ ఈది బల్బులు వేయలేని పరిస్థితికి తీసుకొచ్చారు. బ్రహ్మారెడ్డికి ఓటేయాలని నా ఆలోచన ఉంది. నొక్కినా బటన్ నొక్కినా అంటే ఏం బటన్ నొక్కినా కరెంటు బిల్లు పెంచమని బటన్ నొక్కిను.
సౌకర్యం మనకి ఇంట్లో కూరగాయల సౌకర్యం కానీ, పప్పు నూనె కానీ ఇవన్నీ సౌకర్యాలు పెంచమని బటన్ నొక్కిన. కరెంటు బిల్లు ఎవరన్నా 6 సార్లు పెంచే ప్రభుత్వమే లేదు ఇంతవరకు. ఏంది విపరీతంగా వస్తుంది, 1200 15 వస్తున్నది. సామాన్య రైతు 1500 కట్టగలుగుతాడా? ఎందుకు నీ బటన్ నొక్కి ఏం చేయాలి మేము? ఇవన్నీ తీసుకుపోయి మళ్ళీ నీకే కట్టాలనా? మందు తాగే పరిస్థితిలో ఉండరా ఓరేని జనం? ఆ మందు కాడికి పోతే జనం అసలు ఏం తిట్టినా తిట్టుకుంటారు. ఏ నువ్వు అట్టాడి బటన్లు నొక్కటం దేనికి, ఇవన్నీ పెంచి కూర్చోవటం దేనికి? దాన్ని బట్టి అభివృద్ధి అనేది అమ్మఒడి ఇంకా బడ్జెట్ లోనికి పోయి ఇంకా అప్పుల పాలు చేయటం తప్పితే ఉపయోగం ఏమీ లేదు. అమ్మఒడి ఇవన్నీ పథకాలు ఇప్పుడు నాకు ఇచ్చిండు, ఫస్ట్ ఎయిడ్ ఇచ్చిండు, ఏం ఇచ్చిండు? 15,000 ఇచ్చిండు. మళ్ళీ నన్ను మళ్ళీ 15 ఎకరాల పొలం ఉండాది నీకు రాదని అమ్మఒడి తీసేసిండు. ఆ రకంగా గెలవటానికేమో ఉపయోగించిన పదాలన్నీ ఉపయోగించినాడు. తర్వాత తీసేసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు చూసుకోండి. మన దేశంలో ఎంతమంది పోతారు మాలాంటి వాళ్ళు. ఒక కారు ఉన్నా పోద్ది, ట్రాక్టర్ ఉన్నా పోద్ది. అంటే పొలం నాకు 15 ఎకరాలు ఉంటే అతనికి ఏమంటావు ఒక 5 ఎకరాలు అంటే అప్పుడు తెలియదా? ఓటేసే ముందు అడిగేటప్పుడు తెలియదా వాడికి 15 ఎకరాలు ఉంటుంది మన అమ్మఒడి వాళ్ళకి ఇవ్వద్దానని? అంటే అడిగేటప్పుడేమో అందరికి ఇస్తామని అడిగి చివరికి వెయ్యిపోయాలకి ఇవన్నీ కోతలా అంటే గెలిచినాక ఇవన్నీ ఇట్టా రాజకీయం చేయటం ఇదే ఆయన ఇచ్చే అమ్మఒడి అని బటన్ నొక్కిన 99% ఏం చేసిండు ఆయన? 99%. నిన్న ఒకరోజు పెళ్ళికి పోయి వస్తుంటే రోడ్డున నడువులు పోయినాయి పొయ్యాలక. ఆ పెళ్ళే అయిపోయింది నేను పొయ్యాలక. నిన్న నేను ముటుకూరు నుంచి బయలుదేరితే పిడుగురాలు పెళ్ళికి పోతే 2 గంటలన్నర పట్టింది. ఏం అభివృద్ధి? కారంపూడి అసలు మా నియోజకవర్గంలో అభివృద్ధి అనేది శూన్యం. అసలు ఒక పెళ్ళికి పోతే నేను బయలుదేరితే 6ంటికి 8:30 అయింది, 2 గంటలన్నర పట్టింది. వాడు పెళ్ళే అయిపోయింది. చివరికి నేను ఏంటికి పోయానంటే భోజనానికి వచ్చినారా అని అనిపించింది. ఏందిరా ప్రాబ్లం అంటే రోడ్లు ప్రాబ్లం, నడుములు పోయి నీ పెళ్ళికి పోయి చాలా మళ్ళీ కొట్టుకొని కొట్టుకొని 2 గంటలన్నర పోయి వచ్చినా మళ్ళీ తెల్లారింది. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి 100 తడాలు తిరుగుతుండే కారంపూడి రోడ్డు కానరాదా కళ్ళుకి? ఏ ఆయన కారులో బాగానే ఇంకా పొత్తింగట్టి రైతులు సామాన్య చిన్న చిన్న కార్యకర్తలు బళ్ళు కూడా వేసుకో పోని పరిస్థితికి తీసుకొచ్చారు రా నియోజకవర్గం. ఓరైనా ఏ గవర్నమెంట్లో అయినా తార్ రోడ్ల మీద మట్టి పోసే రాజకీయం ఏదంటే ఇది తప్పితే ఏది లేదయ్యా. ఓరైనా తార్ రోడ్ని ఇంకా తార్ రోడ్డుని ఉండంగా డెవలప్ చేసుకుంటారు. ఓడైనా తార్ రోడ్డు మీద గుంతల్లో మట్టి పోసే ప్రభుత్వం అంటే ఇదే ప్రభుత్వం. ఇట్టాడి ప్రభుత్వం వస్తే మనకి ఏముందో శూన్యం. చివరికి మనం ఈ కూలీ పోవాల్సి వస్తుంది, అందరం తగులుకొని కూలీ పోవాల్సి వస్తుంది జగన్మోహన్ రెడ్డి దెబ్బకి. ఎంపీ గారు మాకు చాలా అదృష్టం దొరకటం. వాటర్ లేక ఇబ్బందులు పడి ఒక్కొక్క 1,00,000 రూపాయలు ఇంటికి బోరేసుకోవాలన్నా నీళ్ళ కోసం 1,00,000 రూపాయలు పెట్టి కాజేస్తాను. ఆయన వరకబోడిశాలకి ప్రాజెక్ట్ తెచ్చినాడని చెబుతుంటే నమ్ముతుంటే అసలు ఇతను తప్పితే మనకు చేసేవాడు లేడా అని అనిపించే పరిస్థితిలో ఉన్నాం. అసలు అతను చెప్పే మాటలు ఏంటంటే ఈ ప్రభుత్వం అసలు ఏం చేసింది ఇప్పుడు దాకా అని నేను అనుకుంటున్నాను. నేనైతే వాస్తవంగా అయితే ఎంపీ గారికి మాత్రం వస్తే మాచర్ల నియోజకవర్గం పల్నాడు జిల్లా బాగా అభివృద్ధి పొందుద్ది. మా ఎకరాలకి ఎకరాలకి నీళ్ళు వస్తే మేము చాలా బాగుపడతాం. ఎంపీ గారు కానీ, ఎమ్మెల్యే ఇప్పుడు రామకృష్ణారెడ్డి కానీ, ఎంపీ అనిల్ కుమార్ యాదవ్ కానీ ఆయన ఊరికే రంకెలు తప్పితే ఏడొచ్చి చేసినోడు కాదు, చూసినోడు కాదు. ఇప్పుడు రామనండి ఊర్లలో బిందెలు పట్టుకొని ఎగబడతారు ఒక్కొక్కడు. 5 ఏళ్ళ నుంచి గవర్నమెంట్లో అసలు ఒక్కడైనా వచ్చి పరిష్కారం చేసి నీళ్లు వాటర్ పరిస్థితి ట్యాంకర్లు పెట్టి తోలేదు మా గవర్నమెంట్లో. ఇవాళ ఆ ట్యాంకర్లు కూడా లేక బిందెలు తీసుకొని బజార్లో ఉరుగుతారు. ఇవాళ పండగ నాడు కూడా నీళ్ళు పోసుకునే పరిస్థితి తీసుకొచ్చుకున్నారు అన్నమాట. దీన్ని బట్టి పండగ కూడా చేసుకునే పని లేదు ఈ గవర్నమెంట్లలో. వరికపూడిశెల ఎంపీ గారు అనేది వరకపూడిశాల తీసుకొస్తే అతన్ని పాలాభిషేకం చేస్తాం, ఎప్పటికైనా నిలబెట్టుకుంటాం. ఇంటింటికి బొమ్మ కూడా వేస్తారు నాకు తెలిసి అయితే ఆయనది. అరాచకాలు పోవాలంటే బ్రహ్మారెడ్డి గారు రావాల్సిందే. పరిస్థితి గమనించి బ్రహ్మారెడ్డి గారికి ఓటేయాల్సిందే. ఇది అబ్బ కంపల్సరీగా అందరూ అనుకుంటున్నాం.
సార్వత్రిక ఎన్నికల్లో ఎవరికి వేయాలనుకుంటున్నారు?
బ్రహ్మారెడ్డి గారికి.
బ్రహ్మారెడ్డి గారికే ఎందుకు వేయాలి?
బ్రహ్మారెడ్డి గారు వస్తే మా ఊరు మేమందరూ బాగుపడతాం. ఎంపీ గారు శ్రీకృష్ణదేవరాజు గారు వీళ్ళందరూ వచ్చినందుకు మేము సంతోషంగా బ్రహ్మారెడ్డిని గెలిపించుకోవాలని ఒక దెబ్బ గట్టిగానే ఉన్నాము. ఎంపీ గారు వరకపూడి శాల కోసం ఆయన వస్తే ఈ రోడ్లు ఇవన్నీ బాగానే పని అయితే మాకు అనుకూలంగా బాగుంటుందని వేయాలని నిర్ణయించుకున్నాము. ఓటు బ్రహ్మారెడ్డి ఆయన ఎమ్మెల్యేగా మాకు రావాలని కోరుకుంటున్నాం.
ఎంపీ గారు ఇప్పుడు ఎంపీ గారు వైసీపీలోంచి టీడీపీలోకి వచ్చారు కదా,
వైసీపీలో టీడీపీలోకి వస్తే మాకు బాగా చేస్తాడని పార్టీ మారిండు. ఈ ప్రజల కోసం ఆయన మారిండు. వెనకబడి ఉన్నాం ఈయనని, పల్నాడు వెనకబడి ఉన్నదని ఆయన ముందంచంలోకి వచ్చిండు. ఆయన కూడా మేము తీసుకొని ప్రయోజనంలో తీసుకొని ఎన్నుకోవాలని మేము నిర్ణయం తీసుకున్నాం. బాగానే చేయాలని గట్టిగానే ఉన్నాం బ్రహ్మారెడ్డికి. ఎవరు అనుకున్నా బ్రహ్మారెడ్డి గెలిచేది, చంద్రబాబు నాయుడు గారే వచ్చేది. ఈ దెబ్బ తిరుగులేదు. ఇంకా తెలుగు బిడ్డలకి గౌరవంగా జెండా ఎత్తుకొని తిరిగే రోజు వస్తుందని మేము ఎదురు చూస్తాం.
నీ ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నావు?
బ్రహ్మారెడ్డికే, బ్రహ్మారెడ్డికే.
మీ ఓటు బ్రహ్మారెడ్డికేనా? ఎందుకు సార్ మీ ఓటు ఎవరికి?
మేము బెమ్మారెడ్డికి. మామూలుగా ఆయన ఇల్లు ఇది నీళ్ళు తెప్పి లేకపోతే నేను సన్యాసత్వం పుచ్చుకుంటాను. ఇప్పుడు అడిగితే ఆయన కట్టేస్తాం ఓట్లు. రాజకీయం మామూలుగా ఆయన క్యాన్వాస్ ఊరు ఊరు చెప్పిండుగా, అసలు ఏం ఊళ్ళో మంచి కూడా రాలేదుగా. దానివల్ల మేము బెమ్మారెడ్డికి వేద్దాం అనుకుంటున్నాం. ఎంపీ ఏమో శ్రీకృష్ణ దేవరాజు మంచోడు అని మేము అనుకుంటున్నాం. నీళ్ళు తెప్పిస్తుండు కాబట్టి ఇప్పుడు జల రావాలా, ఆయన నీళ్ళు తెస్తాననేది అసలు మాకు ఏ మంచిలు కూడా లేకుండా ఊర్లో బిందెలు పట్టుకొని ఎగబడతారు ఇళ్ళమ్మటి ఊరెత్తరు నీళ్ళు. అది మేమైతే మటుకు బెమ్మారెడ్డికి వేసేది.
మీ ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు? సింగిలే.
రానున్న సార్వత్రిక ఎన్నికల్లో బ్రహ్మారెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం.
బ్రహ్మారెడ్డి గారికి ఎందుకు వేయాలి?
బ్రహ్మారెడ్డి గారికి ఎందుకంటే రామకృష్ణారెడ్డికి ఎందుకు వేయాలి, రామకృష్ణారెడ్డికి ఎందుకు వేయాలని ఎందుకు అడగల మేము? రామకృష్ణారెడ్డికి ఎందుకు వేయాలి? వాడు వరికపూడి సెల తీసుకొస్తానని చెప్పి మా ఊర్లో హై స్కూల్లో పెద్ద బహిరంగ సభ పెట్టి వరికపూడి సెల తీసుకురాకపోతే నేను ఓట్లే అడగనని చెప్పి మాట్లాడిన రాజకీయ నాయకుడు.
వాడు తెప్పాడు. ఇక్కడ ఎక్కడ చూసినా కానీ అభివృద్ధి ఏం లేదు. రోడ్లు అన్నీ గుంతలమయం, అంతా అవినీతిమయం, భూ కబ్జాలు ఎక్కడ పెట్టినా. ఎందుకే ఆ లోటు? ఒక్కసారి బ్రహ్మారెడ్డి గారికి అవకాశం ఇచ్చి చూడండి, అందరం ఇచ్చి చూద్దాం. అభివృద్ధి అంటే ఎట్లుంటుందో, నిజాయితీ అంటే ఎట్లుంటుందో, పరిపాలన అంటే ఎట్లుంటుందో ఒకసారి చూపిస్తాం, రుచి చూపిస్తాం అన్నమాట. ఎంపీగా లావు శ్రీకృష్ణదేవరాయలు గారిని గెలిపించుకొని అభివృద్ధి అంటే ఏంటో మాటల్లో కాదు చేతల్లో చూపిస్తాం మేము. మాటలు చెప్పటం కాదు, చేతల్లో చూపిస్తారు ఒకసారి.
దాన్ని చెప్పు పెద్దమ్మా, ఈసారి నీ ఓటు ఎవరికి?
బ్రహ్మారెడ్డి కను శ్రీకృష్ణదేవరాజు గారికి.
మేము చంద్రబాబుకి వేస్తారయ్యా.
మరి మాకు పింఛను పొంచినా ఈట లేదు, వాళ్ళకి ఏందంటే వేసేది ఇంకోరికైనా ఏడొస్తుంది?
పింఛన్ రావట్లేదు మీకు?
నేను పింఛను వస్తేనే ఈ తడ ఊరికేనే వేసేది. బ్రహ్మారెడ్డికి.
రెడ్డి గారికి, శ్రీకృష్ణదేవరాయలకు మా ఓటేస్తాం.
ఎందుకని?
ఎందుకంటే ఇంక మా అభిమానం అట్లాంటిది.
అమ్మా చెప్పండి, ఈసారి మీ ఓటు ఎవరికి?
చంద్రబాబు నాయుడుకి, బ్రహ్మారెడ్డికి.
మరిన్ని వీడియోల కోసం Rajadhani news Telugu channel
subscribe చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ స్నేహితులకు పరిచయం చేయండి.